హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కాలాడి పుణ్యక్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. సమకాలీన బౌద్ధ జైనమతాలు వ్యాప్తి చెందుతూ హిందూ మతం వెనుకబడిఉన్న తరుణంలో మన దేశంలో బౌద్ధ, జైన మతాల వ్యాప్తిని నిరోధించి హిందూమతాన్ని ఉద్ధరించడానికి అవతరించిన జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు కేరళలోని ఎర్నాకులం జిల్లాలోని కలాడి గ్రామంలో జన్మించారు. కొచ్చిన్ విమానాశ్రయం కాలడి నుండి అతి తక్కువ దూరంలో ఉన్నది. కాలాడి రోడ్డు మార్గంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని అంగమాలి లేదా పదహారు కిలోమీటర్ల దూరంలోని అలువా రైల్వే స్టేషన్ల నుండి చేరవచ్చు. కేరళనందు త్రిస్సూర్, కొల్లం, తిరువనంతపురం, పాలక్కాడ్, కోజికోడ్ పట్టణములతో అంగమాలి మరియు అలువా చేరుటకు రైళ్ల సదుపాయం ఉన్నది. అంగమాలి నుండి బస్సు మరియు టాక్సీ సదుపాయం ఉన్నది. యాత్రికులు త్రిస్సూరు నందు బసచేసి కాలాడి మరియు గురువాయూర్ దర్శించవచ్చును. త్రిస్సూరు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో గురువాయూర్, యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో కాలాడి ఉన్నవి. యాత్రికులు త్రిస్సూరు నుండి కాలడి వెళ్ళుటకు అంగమాలి రైలులో ఆచటి నుండి టాక్సీ లేదా బస్సులో వెళ్ళవచ్చు. యాత్రికులు త్రిస్సూరు నుండి రైలులో ఇరవై మూడు కిలోమీటర్లు ప్రయాణించి గురువాయూర్ చేరవచ్చును. వసతి మరియు భోజన సదుపాయం కొరకు శృంగేరిమఠం కార్యాలయ మేనేజర్, కాలడి వారిని నందు సంప్రదించవచ్చు. కాలాడి సమీపంలో బస మరియు భోజనం నిమిత్తం అనేక హోటల్స్ కలవు. శ్రీ ఆది శంకరాచార్యులవారు హిందూమతంలో శివకేశవులను ఆరాధించే క్రమంలో శైవులు మరియు వైష్ణవులు అందరూ ఆరాధించే జగద్గురువు. కలియుగ ప్రారంభంలో హిందూమతం వ్యాప్తి చేయుట ద్వారా భారతావనిలో అప్పటిలో వ్యాప్తి చెందుతున్న బౌద్ధ మరియు జైన మతములపై జనాకర్షణ రెండు మతముల ప్రాముఖ్యత తగ్గించారు. అందునిమిత్తం ఆసేతు హిమాచల పర్యంతం కాలినడకన ప్రయాణించి సుమారు తొంభై ప్రదేశములందు వివిధ మతములకు చెందిన పండితులను తర్కంతో ఓడించి అన్ని ప్రదేశాలలో హిందూ సంస్కృతి మరియు హిందూ మత ప్రాముఖ్యత తెలియజేయుటకు నాలుగు ప్రముఖ పీఠాలు స్థాపించి వాటి ద్వారా హిందూమత వ్యాప్తికి కృషి చేసిన కలియుగదైవం. వారు అద్వైత మతస్థాపన ఆచార్యులుగా కీర్తి పొందారు. విశిష్టమైన కాశ్మీర్లోని శారదాపీఠాన్ని తన సమర్థతతోనూ శారదాదేవి అనుగ్రహంతో అధిరోహించి ప్రపంచానికి ఏకైక జగద్గురువులని పేరు పొందారు. శృంగేరిపీఠం వారు శంకరుల జీవితంపై కాలడి గ్రామం పరిశోధకులను పంపి పరిశీలనానంతరం ప్రస్తుతం శంకరదేవాలయం కట్టబడిన ప్రదేశం ఆదిశంకరుల జనన ప్రదేశంగా నిర్ధారించారు. శృంగేరి పీఠం వారు తిరువాన్కూర్ మహారాజావారిని పరాధీనంలో ఉన్న ఆ ప్రదేశం తమకు అప్పగించమని, తాము శంకరుల స్మృతి చిహ్నంగా శంకర ఆలయం నిర్మిస్తామని కోరారు. మహారాజు ఆ ప్రదేశం స్వాధీనపరచుకుని శృంగేరి పీఠానికి అప్పగించారు. శృంగేరి మఠం శ్రీ ఆదిశంకరుల ఆలయాన్ని నిర్మించి కాలడి ఆవిర్భావ సంవత్సరం రెండు వేల పదిలో శతవత్సర ఉత్సవాలు నిర్వహించి కాలడిని ప్రచారంలోకి తెచ్చింది.
కేరళ రాష్ట్రంలోని ఎర్నాకులం జిల్లాలో ప్రసిద్ధ కృష్ణక్షేత్రం గురువాయూరు నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో పెరియార్ నదికి తూర్పునున్న కలాడి గ్రామంలో శంకరులు జన్మించారు. చాలా ఏండ్లు సంతానం కలుగని శివశర్మ మరియు ఆర్యాంబను వయసుపైబడిన నంబూద్రి బ్రాహ్మణ దంపతులకు ఆదిశంకరులు జన్మించారు. ఆ దంపతులు త్రిశూర్ వేదక్కున్నాథన్ ఆలయమునందు స్వామిని ప్రార్థించగా ఈశ్వరుడే ఆదిశంకరుల రూపములో జన్మించినాడని పురాణ కథనం లభ్యమైన సమాచారం ప్రకారం ఆదిశంకరాచార్యులు నది నుండి నీరు పొందడానికి దూరం నడిచి వెళ్లకుండా తన తల్లి సౌకర్యం కోసం కలాడి నదిని గ్రామం గుండా మళ్లించారని చెబుతారు. శంకరులు సుమారు పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వము జన్మించినారు అనునది స్పష్టం. శివశర్మ మరియు ఆర్యాంబ దంపతులు తమ కుమారునికి శ్రేయస్సునిచ్చేవాడు అని అర్థం వచ్చునట్లు శంకరుడని పేరు పెట్టారు. శంకరులవారి చిన్నతనంలోనే వారి తండ్రి మరణించారు. శంకరుని ఉపనయనం మరియు విద్యాభ్యాసం అతని తండ్రి మరణంతో ఆలస్యమై అతని తల్లిచే నిర్వహించబడింది. వారు అతి పిన్నవయసులో అనగా ఎనిమిది సంవత్సరముల వయస్సులో నాలుగు వేదములందు ప్రావీణ్యులైనారు. వారు చిన్నతనం నుండి సన్యాసం వైపు ఆకర్షితుడయ్యారు, కాని వారి తల్లి అందుకు అంగీకరించలేదు. కథనం ప్రకారం శంకరులు స్నానం చేయడానికి తల్లితో కలిసి నదికి వెళ్లారు. ఒక మొసలి వారిని పట్టుకుంది. శంకరులు వారి తల్లితో ఆమె తనకు సన్యాసం తీసుకోవడానికి అనుమతి ఇచ్చే వరకు మొసలి విడిచిపెట్టదని చెప్పాడు. వారి తల్లి అంగీకరించగా శంకరులు చదువుకోవడానికి ఇల్లు విడిచిపెట్టారు. వారు సన్యాసం స్వీకరించి సమాజాన్ని త్యజించారు. తరువాత దేశ సంచారంలో మఠములు స్థాపించారు. హిమాలయాల్లోని జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్ ఆలయం దగ్గర తన అవతారాన్ని విడిచిపెట్టారు. యాత్రికులు కలాడి పుణ్యక్షేత్రంలో ఈ క్రింది ఆలయాలను సందర్శించాలి. శృంగేరి మఠం ఆధ్వర్యంలో నడిచే కాలడిలోని శంకరుని మందిరం పెరియార్ లేదా పూర్ణానది ఉత్తర ఒడ్డున ఉన్న పెద్ద ఆలయం. ఆలయ ప్రాంగణంలో శ్రీ శంకరాచార్య మరియు శృంగేరి ప్రధానదేవత శారదాంబాదేవి ఆలయాలు ఉన్నాయి. శ్రీశంకరాచార్యుల తల్లి ఆర్యాంబ సమాధి కూడా ఇక్కడే ఉంది. వినాయకుని చిన్న మందిరం కూడా ఉంది. ఆలయంలో సాయంత్రం ప్రార్థనలు నిర్వహిస్తారు. ఈ ఆలయాలలో పూజలు నంబూద్రిలు కాకుండా తమిళ లేదా కన్నడ స్మార్త బ్రాహ్మణులు నిర్వహిస్తారు. శ్రీశంకరాచార్యుల తల్లి ఆర్యదేవి అంత్యక్రియలు జరిగిన ప్రదేశంలో ఆర్యదేవి సమాధి మండపం నిర్మించబడింది. అంత్యక్రియలలో శంకరులకు కాలడిలోని ఇద్దరు నంబూద్రి కుటుంబాల వారు సహకరించారు. కప్పిల్లి మన అనే కుటుంబం వారు సమాధి వద్ద ప్రతిరోజూ దీపం పెట్టేవారు. శృంగేరిమఠం వారి అభ్యర్థన మేరకు ట్రావెన్కోర్ మహారాజు వీరి నుండే ఈ ప్రదేశం స్వాధీనపరచుకుని శృంగేరిమఠం వారికి అప్పగించినారు. రామకృష్ణ అద్వైతాశ్రమంలో విశాలమైన ప్రార్థనామందిరం మరియు బేలూరు మఠంలో శ్రీరామకృష్ణ దేవాలయం నమూనాలో మందిరం ఉన్నాయి. ఆశ్రమం బ్రహ్మానందోదయం పేరుతో పాఠశాల, ఉచిత ఆసుపత్రి మరియు లైబ్రరీ కూడా నడుపుతుంది. శృంగేరిమఠ సముదాయానికి పశ్చిమంగా ఆది శంకర కీర్తిస్తంభ మండపం ఆలయముంది. ఆలయదైవం శ్రీకృష్ణుని శంకరుల కులదేవతగా పిలుస్తారు. ఆలయం శంకరుల జీవితంతో సంబంధాలు కలిగియున్న నంబూద్రి కుటుంబాల ధర్మకర్తృత్వంలో కాలడి దేవస్థానం పర్యవేక్షణయందు ఉంది.
శంకరుని కాలం నుండి ఉన్న ఈ ఆలయంలో పూజలు నంబూద్రిలు నిర్వహిస్తారు. దుర్గామాత రూపమైన శ్రీ కాత్యాయని ఆలయం కాలడికి కిలోమీటర్ దూరంలో మాణిక్య మంగళంలో ఉంది. శంకరుని తండ్రి శివశర్మ అతనిని చిన్నతనంలో కాత్యాయని ఆలయానికి పంపి అమ్మవారికి పాలు సమర్పించమని అడిగాడు. బాలశంకరుడు అమ్మవారి ముందు పాలచెంబు ఉంచి నైవేద్యం పెట్టి తాగమని కోరి తాగకపోయేసరికి ఏడవటం ప్రారంభించగా అమ్మవారు పాలుత్రాగి బాలశంకరునికి సంతోషం కలిగించింది. కాత్యాయనీదేవిపై శంకరాచార్య సౌందర్య లహరి ఆసువుగా చెప్పారు. శంకరుల తండ్రి శివశర్మ ప్రతిష్ఠించిన శివలింగమున్న మట్టూర్ తిరువేలుమాన్ శివ దేవాలయం అనే తుల్లి శివాలయం కాలడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ముసలితనంలో శంకరుని తల్లిదండ్రులు ఆలయానికి వచ్చి పూజలు నిర్వహించు శక్తిలేక శివుడిని ప్రార్థించారు. శివుడు కలలో కన్పించి తెల్లజింకను అనుసరించి వెడితే తన లింగం దగ్గరకు చేరుస్తుందని చెప్పాడు. అలానే రోజూ చేసేవారు. అందుకే ఈ గుడికి నాట్యం చేసే తెల్లజింక అని అర్థం వచ్చే తిరువెల్లమాన్ మల్లి అనే పేరొచ్చింది అని కథనం. అద్వైతార్చనకు కేంద్రంగా ప్రసిద్ధ చెందిన శంకర నారాయణ దేవాలయం కాలడికి మూడు కిలోమీటర్ల దూరంలో నయతోడు నందుకలదు. శివకేశవులకు భేదం లేదని నిరూపించిన గొప్ప క్షేత్రం ఇది. ఆలయంలో ముందు శివుడికి తర్వాత విష్ణువుకు అర్చన చేస్తారు. తెక్కేమదో మనుమఠం శ్రీకృష్ణ దేవాలయానికి పక్కనే ఉంది. దీనిని శ్రీ శంకరాచార్య త్రిచూర్లో స్థాపించారు. శ్రీశంకరాచార్యులపై గౌరవంతో సుమారు పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వం ఈ మఠానికి శంకరుని కులదేవత ఆలయమైన శ్రీకృష్ణ ఆలయంలో ప్రత్యేక అర్చన హక్కులు ఇవ్వబడ్డాయి. వందల సంవత్సరాల నుండి కాలడిని పవిత్రంగా మార్చిన శ్రీశంకరుల సంప్రదాయం పాటించు ఏకైక మఠం తెక్కేమదో. శ్రీ శృంగేరి మఠం ఆధ్వర్యంలో ఇచ్చట వేద పాఠశాల నడుస్తున్నది. శంకర జయంతిని ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మేలో ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. నవరాత్రిని సంగీతం, రథోత్సవం మరియు ఇతర ఉత్సవాలతో సెప్టెంబర్ లేదా అక్టోబర్లో తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. కాలడి ప్రభువు కృష్ణుని జన్మదినం జనవరి ఆరున వస్తుంది. కంజూర్ తిరునాల్ కూడా ఈ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన పండుగ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.